ప్రశాంతమైన విశాఖ నగరంలో రోజు రోజు కూడా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ ఎయిర్పోర్ట్కి కూతవేటు దూరంలో ఉన్న విమానగర్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. నిన్న క్షుద్ర పూజలు కూడా ఇటు ఇక్కడ ఉన్న స్థానికులు ఒక వ్యక్తి చేస్తున్నారంటూ కూడా అనేక ఆరోపణలు వచ్చిన పరిస్థితుల్లో వెంటనే అక్కడ ఉన్న అక్కడే ఎవరి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఆందోళన చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తున్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఎక్కడ ఏదైతే అక్కడ ఘటన జరిగిందో ఆ ఘటనా స్థలం వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. మా అసలు ఏం జరిగింది
ఏం జరిగిందంటే రాత్రుళ్ళు 12 గంటలకు మొదలెడుతున్నాడండి. మొదలెట్టి పెద్ద నోరెట్టి కేకలేసి పూజ చేస్తున్నాడండి. పూజ చేస్తూ ఉంటే పక్కన ఉన్న వాళ్ళకి మాకు భయమేస్తుందండి. ఏంటి ఈడు ఒకరోజు అంటే పూజ చేయాలా, రోజు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు ఏంటన్నది డౌట్ వచ్చిందండి. డౌట్ వచ్చి చుట్టుపక్కల వాళ్ళు లేపడం చేసామండి. చేసి అందరూ ఇంటికి వెళ్ళారండి. ఇంటికి వెళ్ళి ఒకరోజు ఇంటికి వెళ్ళేలోపు వెళ్ళిపోయారండి. పోలీసులు వస్తే వెళ్ళిపోయాడండి బండి వేసుకొని. మళ్ళీ రెండోసారి నిన్న రాత్రి మాత్రం పెద్ద ఘర్షణ జరిగిందండి. ఇంట్లోకి వెళ్ళి చూసారండి. ఆడు ఒంటి మీద గుడ్డలు లేకుండా నింగి కట్టుకొని నైట్ అప్పుడే కరెంట్ ఆగిపోయింది. నింగి పంచి కట్టుకొని వచ్చాడండి. గుడ్డలు లేవు అంటే బనీలు అది ఏమీ లేదు. అంటే పడుకున్న టైంలో ఒంటి మీద గుడ్డలు లేవంటే ఎలాంటి వాళ్ళకైనా డౌట్ వస్తుంది. అంటే మా లేకున్నా మనిషికి ఇలాగ బొట్టు పెట్టుకొని ఇలా తిన్న బొట్టు పెట్టుకున్నాడు, ఇక్కడ గుండెకాడ బొట్టు పెట్టుకున్నాడండి. పెట్టుకుంటే ఎలాంటి వాళ్ళకైనా డౌటే కదండి, ఇడేది శుద్ర పూజలు చేస్తున్నాడు అనేసి అనుకుంటాం కదా. అనుకుని కూడా సరే అని చెప్పేసి 10 రోజులు బట్టి అలాగే వింటున్నాము, నోరు మూసుకుని ఊరుకుంటున్నాము. రాత్రి మాత్రం పెద్ద ఘర్షణ అయిందండి. పోలీసులు వచ్చారండి. అతను కానిస్టేబులా లేకపోతే ఎస్ఐ అతను మొత్తానికి తెలీదు. అతను వచ్చి అడిగితే అతని మీద తిరగబడ్డాడండి. ఆడు తిరగబడిన తర్వాత సరే చూసుకుందాం అని చెప్పి మీకు మీడియాకి ఫోన్ చేసాడండి. అంతే, అంతవరకే నాకు తెలుసండి.
అంటే అతని పేరేంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాడు అవన్నీ మీకు?
సొంత ఇల్లు అండి అతనిది. పుట్టిన కాడి నుంచి ఇక్కడే ఉంటున్నారు. మేము పుట్టు పూర్వోత్తరం నుండి మా పట్టా భూములు అండి ఇవి. మేము ఇక్కడే ఉంటున్నాం. ఆడు కూడా ఇక్కడే ఉంటాడు. ఆడు చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. కానీ మరి ఎలా నేర్చుకున్నాడు అన్నది తెలీదు, ఏం నేర్చుకొని చేస్తున్నాడో తెలియదండి. ఒకటి భయపడుతున్నాం అంతే, నిద్ర ఉండట్లేదు.
మీ అందరిని కూడా భయపెడుతున్నారా?
అందరిని భయపెట్టడం కాదు, పూజ చేస్తే భయపడతాం కదండి నైట్ టైంలో. ఇప్పుడు పొగలు పూజ చేసుకొని 10 మందిని పిలిచి తాంబూలం ఇచ్చుకోవడమో లేకపోతే అమ్మవారి గుడికి వెళ్ళి పూజ చేసుకుంటే ఎవరు పట్టించుకోము, అందరం చేసుకుంటాం, అందరికీ దేవుడు కావాలి. కానీ మరి ఇది ఏంటో ఏటో అని చెప్పి డౌట్ వచ్చింది అంతే, ఇంకేం కాదు.
అంటే చిన్నప్పటి నుండి మీరు చూస్తున్నారు కాబట్టి ఆ వ్యక్తి
చిన్నప్పటి నుండి చేయట్లేదండి, మాకు ఇంతవరకు 10 రోజులు బట్టి తెలుసండి, ఫస్ట్ నుండి తెలీదు.
అంటే అప్పుడు వీళ్ళని భక్తి పూజలు అంటే
మరి అంతవరకు అంటే ఇంట్లో దీపం పెట్టుకొని పూజ చేసుకుంటున్నాడు శుక్రవారం పూట.
యాప కొమ్మలు అయ్యేట్టు పూజ చేస్తున్నాడు. అంటే అమ్మవారు పూజ చేసుకుంటున్నాడు అనుకుంటాం, కానీ ఇలాంటివి మనకు తెలియవు కదా. చేస్తాడు శుక్రవారం శుక్రవారం, మంగళవారం మంగళవారం పూజ చేస్తాడు, అంతవరకు తెలుసండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం చూడం కదా, మనకు తెలియదు కదా. వాళ్ళ ఇంట్లో చేసుకుంటాడు. ఇంట్లో చేసుకోవడం ఏంటంటే గమనించాను, మా ఇంట్లోనే ఎవరు లేరు, నేను ఒకదాన్నే పడుకుంటాను. మా ఇంటికి గీరు కనపడుతుంది రోజుకి వినపడుతుంది. నాకు భయం వేసి బయటకు వచ్చేస్తున్నాను, ఎందుకంటే నిద్ర పట్టట్లే. ఏంటి ఇది ఇలా చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి ఆందోళన వస్తుంది అనమాట. ఆందోళన వచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాను నేను, ఇలా జరుగుతుంది ఏంటి అనేసి, ఏంటి చేస్తున్నాడు వీడు ఏంటి అనేసి అంటే అందరూ నెగిసి రాత్రి వెళ్ళి అడిగారండి. మొన్న రాత్రి వెళ్తే బండి వేసుకుని దింగండి, సైలెంట్గా వెళ్ళిపోయాడు బండి వేసుకుని. వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు ఫోన్ చేశారు, ఎయిర్పోర్ట్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చారు. అంటే మాకు పూపులు ఏమైనా చూపెట్టండి అంటే వాళ్ళకి పూపులు కావాలి. పోలీసు ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నన్ను మీరు కొట్టారు అనుకోండి, కొట్టినప్పుడు నా ఒంటి మీద దెబ్బలు చూపించాలి, కానీ లేవు. లేనప్పుడు మనం ఎలా రూపిస్తాం? వాళ్ళు వెళ్ళిపోయారు.
మేము ఎప్పుడైతే ఎళ్లి తలుపులు కొట్టామో వెంటనే అలర్ట్ అయిపోయాడు. కరెంట్ ఒకటి పోయిందండి. అయినా సరే అందరూ టార్చ్ లైట్లు వేసుకొని మగవాళ్ళు అందరూ ఎళ్లారు. అన్నీ ఎతికారు. ఈ వీళ్ళు ఎళ్ళప్పటికి ఒంటి మీద ఏమీ లేకుండా నగ్నంగా ఉన్నాడనమాట. వీళ్ళు వచ్చినప్పటికి ఇలా కప్పుకునేసి ఇవన్నీ కుంకాలు, ఇది బొట్టు, ఇవన్నీ కుంకాలు అన్నీ ఉన్నాయి. వీళ్ళు వెళ్ళేప్పటికి అలర్ట్ అయిపోయాడు అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి అన్నీ సెర్చ్ చేస్తే ఎక్కడో బయట నిమ్మకాయలు అవేవో దొరికాయి. అవే ఆల్రెడీ అవి వీడియో తీశారు. మీ వాళ్ళకి ఇచ్చారట, వాళ్ళ దగ్గర తీసుకోండి. మేమైతే 10 రోజుల నుండి మేము వింటున్నామండి. 5 రోజుల నుంచి మాత్రం ఓ కేకలు. మరి ఏం పూజలు అంటే నేను ఏదో దేవుడికి చేసుకుంటున్నాను, మా ఇంటికి వచ్చి అడగవలసిన అవసరం మీకేటని రివర్స్ తిరగబడుతున్నాడు మా అందరి మీదన. మొత్తం అందరి మీద, ఆడవాళ్ళు మగవాళ్ళు అని కూడా ఏం లేదు, అందరి మీద రూడ్గా పగలు చేసుకోవచ్చు కదా నైట్ ఇది ఏంటంటే నేనేదో దేవుని పిలుచుకుంటున్నాను మీకెందుకు మా ఇంట్లో చేసుకుంటే అంటే ఆ అరుపులకి ఆ కేకలకి చుట్టుపక్కల మాకు నిద్రలు అవి ఉండట్లేదు. పిల్లలతో వాళ్ళతో ఉంటున్నాం, మాకు ఎంత భయంగా ఉంటుంది. అలాంటివి పూజలన్నీ పగలు చేసుకోవాలి కానీ నైట్ టైం చేసుకోకూడదు కదా. ఎవరికైనా నైట్ 12 గంటలు దాటే పూజలు చేశారంటే ఎవరికైనా అవి క్షుద్ర పూజలతో సమానమే కదండి.
అంటే ఊర్లో ఉన్న స్థానిక మరి ప్రజానాయకులకి ఎవరికైనా మీరు ఈ విషయం చెప్పారా?
ఇంకా చెప్పలేదండి. మాకు తెలిసిందే 5 రోజులు. పోలీసులు వచ్చి పోలీసులు సాక్ష్యం అడిగారండి, రికార్డింగ్ చేయలేకపోయారా, మీ దగ్గర ప్రూఫ్ ఏది, ప్రూఫ్ ఉన్నప్పుడు పిలండి అని అన్నారు. అందుకే మేము నిన్న రికార్డింగ్ చేసి, నిన్న ఎవ్వరం పడుకోలేదండి, అందరం కాపలా కాసి రికార్డింగ్ చేసి ఆ ప్రూఫ్ పట్టుకొని మంచి సమయం చూసి కరెక్ట్గా తలుపులు కొట్టి ఇప్పటికి అతను అలౌట్ అయిపోయాడు. మాకు ఎవరికి నిద్ర లేవు రాత్రి అంతా అలా కాపలా కాసి 3 రోజుల నుంచి కాస్తే మాకు రాత్రి దొరికాడు.
చూస్తున్నారు కదా, ఏదైతే ఇటు ప్రశాంతమైన విశాఖ నగరంలో ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. విమాన నగర్లో ఒక స్థానికమైన ఒక వ్యక్తి అదే ఇంట్లో అదే ఊర్లో అనేక సంవత్సరాల నుంచి కూడా జీవిస్తున్నారు. ఆయన కూడా సొంత ఇల్లు. కాకపోతే కొన్ని గత 10-15 రోజులుగా కూడా ఆయన అక్కడ క్షుద్ర పూజలు చేస్తున్నారు అంటూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు కూడా ఇటువంటి శబ్దాలు చేస్తూ ఇలా పూజలు చేయడం నేపథ్యంలో మేమందరం కూడా భయభ్రాంతికి గురవుతున్నాము. మేము పిల్లలు పాపలతో కూడా అందరూ బ్రతుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి ఘటనలు జరగడంతో ఎలాగ మేము అందరం పడుకుంటాము, ఎలాగ మేము అందరం కూడా కామ్గా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది అంటూ కూడా ఆయన ఇక్కడున్న ప్రజలు కూడా భయభ్రాంతికి గురవుతూ కూడా వారి విషయాన్ని కూడా వెళ్ళగక్కుతున్నారు. అయితే ఈ మధ్యనే 2-3 రోజుల క్రిందట కూడా పోలీసులు కూడా మళ్ళీ ఆయన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు వచ్చే పరిస్థితికి ఎప్పుడైతే ఈ ఇన్ఫర్మేషన్ లీక్ అయిందో వెంటనే ఎవరైతే ఆ క్షుద్రపూజలు చేస్తున్న వ్యక్తి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే నిన్న మాత్రం అందరూ కూడా గస్తీ కాస్తి ఖచ్చితంగా పట్టుకోవాలి, ప్రూఫ్తో కట్టుకోవాలన్న పరిస్థితులు వెంటనే అక్కడ వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్న పరిస్థితిలో అతనికి నగ్నంగా కూడా కనిపించిన పరిస్థితి కనబడుతుంది. వెంటనే అలర్ట్ అయ్యి అక్కడ ఉన్న వారిని అందరూ కూడా చూసి వెంటనే పోలీసులు కూడా అలర్ట్ చేయడంతో ఎక్కడ తప్పించుకో పరిస్థితి లేక వెంటనే పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు పోలీసు మరియు స్థానిక వ్యవస్థపై కూడా ఆధారపడి ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితిని మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మరీ క్షేమకరమైన సౌకర్యమైన అటువంటి పరిస్థితి మళ్ళీ కల్పించాలంటూ కూడా వీళ్ళు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.